Hi friends, welcome to our channel Ismart Sandhya Vlogs. ఈరోజు అయితే స్కూల్ ఉందన్నమాట. ఇదంటే కలర్ డ్రెస్. మేమైతే స్కూల్కి పోతున్నాం. నేనైతే లంచ్ బాక్సెస్ పెట్టేసి అనమాట. మా మమ్మ అయితే ఈరోజు టమాటా రైస్ చేసింది, చూపిస్తారండి. ఇదిగోండి టమాటా రైస్. ఇప్పుడైతే రెడీ అవ్వాలన్నమాట. లంచ్ బాక్స్ అయిపోయింది. ఇంకా బూట్లు సాక్స్లు వేసుకొని పోతే అయిపోతుంది ఫ్రెండ్స్. హాయ్, మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్.
స్పూన్తో తినాలి. బాక్స్ పెట్టినావా నాన్న?
రెడ్, ఇది వైట్.
ఏంది వైట్, ఏంది రెడ్?
ఇది రెడ్.
బాగుంది, ఇట్లనే బాగుంది.
అద్దు అద్దు.
Nani, hi.
ఇది రెడ్, ఇది వైట్.
బ్లాక్ వేసుకో.
అదు.
బ్లాక్ ఈడ వేసుకో.
అద్దు.
Red, black, white, red.
Red, white, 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 black.
Red, black, నెత్తి లేదా మధ్యలో బ్లాక్?
లేదు.
ఏంది ఇది నెత్తి ఎట్లుంది ఇది? Black colour.
ఇది రెడ్ కలర్.
ఇంకా లేదు, తీసేసిన రుబ్బాను. దుమ్ము దుమ్ము అంటుతలేదు నాన్న ప్యాంట్కి. ఊడ్చలేను, గలీజ్ ఉంది. తిప్పు, అట్లా నాకు తిప్పు, అట్లా గుంజొద్దు నాని. అట్లా గుంజ, అట్లా గుంజ, పైన సాక్సులు లూజ్ అయ్యేటట్టు చేసుకున్నావు.
White dress.
కూడా రావాలి ఇంకా.
అక్కడ అక్కడ.
దగ్గరకు నిలబడండి, చేతులు కట్టుకోమ్మా. అట్లే ఉన్నాను, ఫోటో తీస్తా. సో హాయ్ ఫ్రెండ్స్, నాన్న వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయిండ్రు అనమాట. ఇందాకనే తోలిచి అయితే వచ్చాను, ఒక అర్ధ గంట అవుతుందన్నమాట. సో ఈలోపు సామాన్లలో క్లీన్ చేసుకొని బండల్లో క్లీన్ చేసినాను అనమాట. ఇంకా కొద్దిగా ఆకలి అవుతుందన్నమాట. నైట్ కొద్దిగానే తిన్నాను, అందుకని టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగా కొద్దిగా టీ పోసుకొని టీ తాగి, బిస్కెట్లు ఉన్నాయి, కొద్దిగా బిస్కెట్లు తినాలన్నమాట. ఆకలి అవుతుంది, అన్నం తింటేనేమో ఇంకప్పుడు పని చేసుకోలేను నేను. సో కొద్దిగా టీ లైట్గా తాగేసి మిగతా పని అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చాయ్ అయితే తాగుతాను. ఈ మధ్యలో చాయ్ అయితే అస్సలు తాగట్లేదు అనమాట. బంద్ చేసినామనే చెప్పొచ్చు. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా బుద్ధి పుట్టినప్పుడు అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇగో బిస్కెట్లు చాయ్లకనే తెచ్చిండు. కాకపోతే ఇంకా ఈ మధ్యలో టీ అయితే పెట్టట్లేదు కదా, అలాగే ఉండిపోయినాయి అనమాట. ఈరోజు నేనే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో నాన్న వాళ్ళు స్నాక్స్ లేకపోతే కూడా ఇవి పెట్టుకొని పోతారనమాట. సో ఎందుకు ఇవి తీసుకుపోతలేరంటే మొన్న బొంగులు ఏంపాను, ఇదిగో ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి దీంట్లో అయితే ఏంపి పెట్టేశాను. ఇంకా అవి కొద్దిగా ఇంకా అవి అయిపోవాలన్నమాట. ఇంకా అవి అవి అయిపోయినాక మళ్ళీ తర్వాత దీని మీద పడతారనమాట. బట్టలు అయితే ఉతికేసినాను. ఇంకా సో లంచ్ అయితే అయిపోయిందనమాట. అంటే మధ్యాహ్నం అన్నం అయితే తినేసాను. ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. ఏంటంటే మార్నింగ్ ఈరోజు వైట్ డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళిండ్రు కదా నాని వాళ్ళు. ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ డ్రెస్సు అండ్ వాళ్ళ షూ ప్రతి ఒక్కటి ఈరోజు చూపిస్తానమాట. అంటే ఈరోజు ఫస్ట్ డే, నాకు కూడా చాలా టెన్షన్ ఉందన్నమాట ఈరోజు. ఏంటంటే మామూలుగా మనం స్కూల్ డ్రెస్ వేసి తోలితేనే చాలా గలీజ్గా అయితే చేసుకొని వస్తారనమాట. ఈరోజు ఎట్లా వేసుకొస్తారో నాకే భయం భయం అవుతుందన్నమాట. అంటే ఉతకడానికి భయం ఏం లేదు, కాకపోతే వైట్ డ్రెస్ కదా, దాని మీద మరకలు ఉన్నాయనుకోండి పోవడం చాలా కష్టం అనమాట. సో ఈరోజు మార్నింగ్ పదే పదే చెప్పానన్నమాట, ఈరోజు కొద్దిగా నీట్గా ఉండండి, డ్రెస్ మీద మరకలు పడితే పోవని చాలా చాలా చెప్పాను. ఎంత చెప్పినా పిల్లలు పిల్లల పని చేసుకొని వస్తారనమాట. సో ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళ అవతారం కానీ మొత్తం మీకు చూపిస్తారనమాట. సో కంటిన్యూగా వ్లాగ్ అనేది తీస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి, సరేనా?
సో ఫ్రెండ్స్, మొన్న నేను బొనుగులు ఏంపానని చెప్పాను కదా, అయితే ఆ వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు అనుకుంటాను, అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఇదిగో ఈ బొనుగులు అయితే ఏంపేసాను కదా, ఇంకా ఇందులో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు చాలా వేసాను. ఈ కరివేపాకు మెయిన్ అనమాట, ప్రతి కూరలోనూ నేను వేస్తాను, ఎందుకంటే ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది కాబట్టి వేస్తాను అనమాట. సో ఇదిగో బొనుగులు వేసుకున్నప్పుడల్లా ఏం చేస్తారంటే వీళ్ళు బొనుగుల కాడికి తినేసి ఇదిగో ఈ పచ్చిమిరపకాయలు ఇంకా ఈ ఏమంటారు ఈ కరివేపాకు ఆనియన్స్ మొత్తం దీనిలోనే, అంటే మనం వేసుకునేటప్పుడు గిట్ల చెంచాకి ఇట్లా వస్తాయి కదా, ఇవల్ల చేతితో నాకు ఇట్లా తీసేసి ఇంకా దీనిలోనే ఇట్లా పెట్టేస్తారనమాట. ఇట్లా పెట్టేసి ఇంకా ఓన్లీ బొనుగుల కాడికి తింటారనమాట. సో ఈ హ్యాబిట్ అయితే చాలా తప్పు. పిల్లలకి ఏదైనా సరే వెజిటేబుల్స్, పచ్చిమిరపకాయలు అంటే కారం ఉంటాయి కాబట్టి అవి తినకపోయినా పర్లేదు, కానీ ఆనియన్స్ కానీ ఇంకా ఏమంటారు కరివేపాకు కానీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి అవి తినడానికి ఎంత అలవాటు చేయించినా కూడా వీళ్ళు వినట్లేదు అనమాట. స్కూల్కి పోతుండ్రు కదా, స్కూల్లో మేడం కన్నా కంప్లైంట్ ఇవ్వాలి. అంటే వంకాయనే కానీ ఆలుగడ్డనే కానీ ప్రతి ఒక్క వెజిటేబుల్ అనమాట, అది ఆరోగ్యానికి చాలా, ఏ దాని నుంచైనా వెజిటేబుల్స్ ప్రతి ఒక్క దానిలో మన హెల్త్కి ఏదైనా ఒకటి ఉపయోగపడేది అయితే ఉంటుందన్నమాట. అందుకని ఓసారి మేడం వాళ్ళ కంప్లైంట్లు ఇస్తాను. మస్తు తిడతాను అనమాట, తినాలే తినాలే తినాలని చెప్తా కానీ అస్సలు వినరు వాళ్ళు. ఇంతకుముందు స్కూల్లో చదివినప్పుడు కూడా మేడం వాళ్ళు చాలా కేర్లెస్గా తీసుకున్నారనమాట. అంటే వాళ్ళు ఫుడ్ తినకపోయినా కూడా పట్టించుకునేవాళ్ళు. ఇంకా ఈ స్కూల్లో కూడా మేడం వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి. అంటే ఇంటికాడ ఉన్నప్పుడు మనం ఎట్టనన్నా చూసుకుంటాం కదా, స్కూల్కి వెళ్ళినప్పుడు తినమని చెప్పమని చెప్పాలి. ఇక ఇదేంటంటే ఇదిగో డీప్ ఫ్రిడ్జ్లో ఇవి ఇంతకుముందు వీడియో అయితే తీసి పెట్టాను అనమాట. ఇదిగో ఈ వాటర్ అయితే పోసి పెట్టేసుకున్నారు. ఇవి చాలా ఏమంటారు ఐస్ క్రీమ్ లాగా తయారైందనమాట. ఇంకా ఇట్లా మా పిల్లలకి ఇట్లా చేస్తారు. వీటిని ఇంకా ఈవినింగ్ వచ్చినాక వాళ్ళు వచ్చే టైంకు వర్షం పడుతుంది, అందులోనూ ఈ ఐస్ గడ్డలతోన ఆట పెడతారనమాట. ఇది కూడా చెప్తే అస్సలు వినరనమాట. ఓన్లీ ఆడుకుంటే ఏం కాదు కానీ ఇంకా ఐస్ క్యూబ్లు మంచివి అని చెప్పి నోట్లో పెట్టేసుకున్నారు అనుకోండి, అదొక రోగం అనమాట. సో అవి మొత్తానికైతే తీసి పాడేస్తాను, లేకపోతే ఆడుకున్నంతసేపు ఆడుకొని ఇంకా ఐస్ క్యూబ్స్ తీసి బయట వాడేయమని అయితే చెప్తాను. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ అనమాట. అన్నం తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. సో నేను ఇంకా తినలేదు, కాకపోతే కొద్దిగా బొంగులు అయితే వేసుకొచ్చుకున్నాను అనమాట. నాకేంటంటే కర్రీసే కానీ ఇంకా వంటకాలు ఏదైనా సరే మనం వంట చేస్తాం కదా, వంట చేసే కాడికి బుద్ధెల్లా వెళ్ళిపోద్ది అనమాట, తినను ఎక్కువగా. సో ఈ బొనుగులు ఏం పని కానీ కొద్దిగా లైట్గా ఇట్లా ఒకటి రెండే తిన్నాను అనమాట. సో ఈరోజు ఇప్పుడు ఫుడ్ తినబుద్ధి అయితే లేదనమాట, అందుకే కొద్ది బొంగులు అయితే వేసుకొచ్చుకున్నాను. సో తింటున్నాను అనమాట.
సో మీరు తిన్నారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. నేనైతే బొంగులు అయితే తింటున్నాను అనమాట. సో ఇవి అయిపోయేంత వరకు ఇంట్లో స్నాక్స్ స్కూల్కి అవే అయినవి, ఇంటికి వచ్చి ఈవినింగ్ తినకం ఇదే అయింది. ఇవి అయిపోయేంత వరకు ఇదే ఉంటుంది అనమాట. మా ఆయన కూడా చాలా ఇష్టపడతారు దీనిని. సో అయిపోతుంది నాకు తెలిసి అయితే ఈ రోజన్నా రేపన్నా, రేపు ఎలాగో సండే కదా, రేపు ఖచ్చితంగా అయిపోతుంది. సో నేనైతే ఇప్పుడు తింటున్నాను అనమాట. మీరు తిన్నారా లేదా ముందు కామెంట్ అయితే చేయండి. చూడండి ఫ్రెండ్స్, వానమోడం అయితే ఫుల్ అయ్యిందనమాట. సో నాన్న వాళ్ళు వచ్చే టైంకు ఇంకా గంట సేపు అయితే ఉందన్నమాట. రోజు ఏదో టెన్షన్ అయిపోయింది. కరెక్ట్ నాన్న వాళ్ళు వచ్చే టైంకే మూడమల్లు వేసుకొని వర్షం పడుతుందన్నమాట. సో మా ఆయన కూడా లేడు, ఇంకా తనుంటే నాకు ఏ టెన్షన్ లేదనమాట. సో తను లేడు కాబట్టి ఈ టెన్షన్ అలా. చూడండి వానమూడం అయితే ఫుల్ అయిందనమాట. బట్టలు ఏం లేవు బయట, కాకపోతే ఈ రెండే ఉన్నాయి, ఇంకా బట్టలల్లా ఆరిపోయినవి. ఇగో వీళ్ళు స్కూల్ నుంచి అయితే వచ్చేసిండ్రు అనమాట. ఇంకా వీళ్ళ డ్రెస్సులు అయితే బాగానే ఉన్నాయి ఒక ఆడికి, అంత నల్లగా అయితే ఏం ఆపుకొని రాలేదు. ఈమెకేమో అర్జెంట్ అంట. ఇడ్సు ఇడ్సు బట్టలు ఇడ్సు, గలీజ్ చేస్తుంది మమ్మీ. ఛీ గలీజు. మాట్లాడతా డాడీతోనా? సో వీళ్ళు స్కూల్ నుంచి వచ్చిండ్రు అనమాట, ఫ్రెష్ అప్ అయ్యిండ్రు. ఇంకా చా వచ్చిన అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చా అయితే తాగుతున్నారు. ఇదిగో వచ్చింది ఆడే ఇంకా స్నాక్స్ అయితే తింటుండ్రి. కాకపోతే ఈరోజు మార్నింగ్ చేసుకున్న టీ అయితే అయిపోయిందిలేండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు పెట్టేశాను అనమాట. ఇంకా బిస్కెట్లు చాయ్ వేసుకొని చాయ్ పోసుకొని తాగుతుండ్రు అనమాట. ఇదిగో ఇక నేనేమో వీళ్ళు స్కూల్ నుంచి వచ్చిండ్రు కదా, ఇదిగో సామాన్లు ఇవల్ల తోమేసుకోవాలన్నమాట. వాళ్ళ బాక్సులు అన్నీ మొత్తం వేసేసినాను, ఈ సామాన్లల్లో క్లీన్ చేసుకోవాలి. సో టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. ఇంకా వీళ్ళు వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళకి చాయ్ పెట్టి మళ్ళీ అది అంటే వాళ్ళకి టైం 6 అయితే అయ్యింది. ఈ సామాన్లు అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో మార్నింగ్ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూనే ఉన్నాను కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చింది అనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మమ్మీ, కానీ బాయ్ చెప్పు.